జై తంత్రానంద స్వామికి.
Open heart with R K, sorry open heart with P K. ఈనాటి కార్యక్రమంలో బహుళ ప్రజాదరణ పొంది దేశ విదేశాలలో విఖ్యాతిగాంచిన శ్రీ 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 తంతానంద స్వామీజీ మహారాజ్తో ఓపెన్ హార్ట్. స్వామీజీ
స్వామీజీకి జై.
స్వామీజీకి స్వామీజీకి
జై స్వామీజీకి జై.
జై స్వామీజీకి జై, స్వామీజీకి జై, స్వామీజీకి జై.
వద్దు వద్దంటే ఈ పాదాభివందనాలు ఏమిటి నాయన? కొన్ని సంవత్సరాల నుంచి పాదాభివందనాలు అస్సలు స్వీకరించడం లేదు.
పాదాభివందనమా పచ్చిబద్దలా? కింద పడ్డ నా వంద నోటు తీసుకుంటున్నాను స్వామి. కూర్చోండి, మీరు కూర్చోండి. అవును కానీ స్వామీజీ, మీకు పాదాభివందనం అంటే అంత విముఖత ఎందుకు చెప్పండి?
చూడు నాయన, ఒకసారి ఒక పరమ వీర భక్తుడు పాదాభివందనం చేసి కాళ్ళు పట్టుకొని ఎంతసేపటికి వదలలేదు. వాడిని వదిలించుకున్న కార్యక్రమంలో నేను కింద పడి వెన్నుపూస ఎరగొట్టుకున్నా. అప్పటి నుంచి పాదాభివందనాలు అస్సలు స్వీకరించట్లేదు నాయన.
ఓహో, అదే విషయం. సరే కానీ స్వామీజీ, మీరు ఎల్లప్పుడూ నిండు కాషాయ వస్త్రధారణతో భక్తులందరికీ దర్శనమిస్తుంటారు. మరి ఇవాళ ఏంటి మామూలు డ్రెస్లో వచ్చారు, తెలుసుకోవచ్చా?
ఇది ఒక ప్రశ్నేనా? ఒక చోట ఉతుక్కేశాను, ఒక చోట ఇస్త్రీ వాడి తేలా భక్తుడు చొక్కా వేసుకొని వచ్చారు. ఎలా?
అందుక ఈ సువాసన.
అవును
స్వామీజీ, మీరు మొదట్లో ఆనంద స్వామి అనే పేరుతో ఉండేవారు.
అవును.
తర్వాత తర్వాత క్రమంగా తంతానంద స్వామీజీ అనే పేరులోకి మారారు. అంటే ఎప్పుడూ ఎవళ్ళో ఒకళ్ళని తంతు ఆనందం పొందుతూ ఉండటం వల్ల అని మేము అనుకోవచ్చా?
కాదు నాయన, ఒకసారి భక్తులు వచ్చి నమస్కరించి నమస్కరించి వెళుతూ ఉన్నారు. ఒక భక్తుడు ఏదో పని మీద అటు తిరిగి వంగాడు. అదే సమయంలో నా కాలు కాస్త నొప్పిగా ఉండి జాలుగా ఉండి ఇలా విదిలించాను. అంతే, వాడి వీపు తెరి వాడు ముందుకు పడ్డాడు. పడ్డవాడు లేచి ఎంతో ఆనందంగా గంతులు వేస్తూ, స్వామి, నాకు ఎన్నో సంవత్సరాల నుంచి నడువు నొప్పి, తెలుగు, తమిళం, మలయాళం అందరు డాక్టర్లకు చూపించాను, అన్ని రకాల మందులు వాడే కానీ తగ్గలేదు. మీ పాదస్పర్శతే నా నొప్పి మటుమాయమైందని గెంతులు వేస్తూ అట్టహాసం చేస్తూ ఇంటికి వెళ్ళాడు. అప్పటి నుంచి నడువు నొప్పిన వాళ్ళందరూ రావటం, వంగటం, తన్నించుకోవటం, ఆ విధంగా జరుగుతుంది నాయన. నా చేతిలో ఉంది, అంత కాల్లోనే ఉంది.
కానీ స్వామీజీ, అందువల్ల మీకే సమస్యలు రావట్లేదా?
ఎందుకు లేదు నాయన, తన్ని తన్ని కీళ్లు వాచిపోయినాయి. ఈ మధ్యనే కీళ్ళు మార్పిడి చేయించాను, నీ జాయింట్ రిప్లేస్మెంట్.
ఓహో, అది కూడా అయిపోయిందన్నమాట.
ఓ అయింది నాయన.
స్వామీజీ, ఇప్పుడు ఒక చిన్న సున్నితమైన ప్రశ్న అడుగుతాను. మామూలుగా మీరు భక్తులను ఎవరిని స్పృశించడానికి ఇష్టపడరు.
అస్సలు
కానీ యుక్త వయసులో ఉన్న స్త్రీలు మీ దగ్గరకు వచ్చిన వెంటనే తల నిమురుతూ మహదానందం పొందుతూ ఉన్నట్టుగా మీ మీద అపవాదు స్వామి. ఆ విషయం మీద కాస్త మనసు విప్పుతారా?
నువ్వే నువ్వే చెప్పావు నాయన అది అపవాదని. ఒకసారి ఒక స్త్రీమూర్తి వచ్చి తన కుటుంబంలో కష్టాలు చెప్పుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే అది చూసి జాలిపడి ఓదార్పుగా ఒక్కసారి తల నిమిరాను. తర్వాత ఆమె వెళ్ళిపోయి ఒక వారం తర్వాత వచ్చి ఎంతో ఆనందంగా వచ్చింది. అడిగాను నేను, అమ్మా పోయినసారి కష్టాలని తీరినవి కదా అని. ఆమె చెప్పింది, స్వామీజీ మీ కరస్పర్శతోటి నా జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది, అంతవరకు జుట్టు ఊడిపోతూ పాల్సన పడి ఎన్నో రకాల తైలాలు మందులు వాడాను, కానీ మీ కరస్పర్శ తర్వాత జుట్టు ఒత్తుగా ఎంతో ఏపుగా పెరుగుతుందని ఎంతో ఆనందపడి ఒక భారత స్త్రీకి ఇంతకన్నా ఏం కావాలని ఆమె నర్తిస్తూ ఇంటికి వెళ్ళింది నాయన. ఆ రోజు నుంచి తల ఊడిపోయి జుట్టు రాలిపోయిన వాళ్ళ స్త్రీలందరూ తండోపతండాలుగా వచ్చి తల నిమిరించుకొని వెళ్తున్నారు తప్ప అంతకన్నా వేరే ఉద్దేశం ఏం లేదు నాయన.
అంటే మీ చేతుల్లో కేశ సంవర్ధని ఉందన్నమాట.
నాకేం తెలుసు వాళ్ళని అడుగుపోయి.
సరే స్వామీజీ, ఇటీవల ఒక భూ వివాదం కేసులో మీరు అరెస్ట్ కావడం, ఆ తర్వాత కటకటాల్లో కూడా కటకటాల వెనక కూడా కొంతకాలం గడిపి రావడం వార్తల్లో చూసాము. అసలు విషయం ఏంటంటారు?
నాయన, ప్రపంచం ఒక కారాగారం, సంసారం అనే కారాగారంలో అందరూ ఖైదీలు. కాకపోతే కొందరు కటకటాల అటువైపు, కొందరు కటకటాలు ఇటువైపు. ఒకసారి భక్తులు రద్దీగా ఉన్నప్పుడు విశ్రాంతి కోసమని నేను వెళ్ళాను కటకటాలకు అటువైపు. ఆ సమయంలోనే కారాగార యోగ ముద్రని సాధన చేశాను నాయన. ఆ తరువాత నా భక్తులు చాలామంది కారాగార యోగ ముద్ర సాధన చేస్తూ వాళ్ళు వెళ్ళారు. కాకపోతే కటకటాలకు అటువైపు. అక్కడ చాలామంది ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు నాయన.
అంటే జైలుకి వెళ్ళి వచ్చారన్నమాట.
నువ్వేమన్నా అనుకో, జరిగిన కార్యక్రమం అది.
సరే స్వామీజీ, మీరు గతంలో శివలింగాన్ని మింగి తెప్పించడం బయటికి, ఇంకా అనేక అనేక మహిమలను చేస్తుండేవారు. ఇటీవల అవన్నీ చేయడం మానేశారు ఎందుకని?
నాయన, శివలింగాన్ని కక్కలాగా మింగలాగా ఉంటే ఏంటి డాక్టర్లు, నాయన గొంతు వాచిపోయింది, ఇక ఆ ప్రక్రియ మానుకోమన్నారు, అప్పుడు చేయటం లేదు నాయన.
ఓహోహో, హెల్త్ ప్రాబ్లం అన్నమాట.
అవును.
సరే స్వామీజీ, ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతాను.
అడుగు నాయన.
మీరు ఇలాంటి తమాషా కబుర్లని చెప్పి తప్పించుకుంటానికి కుదరదు, సరిగ్గా సమాధానం చెప్పాలి.
అలాగే.
విదేశీ వనితలు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వారితో కలిసి డ్యాన్సులు వేయటం, పాటలు పాడటం, భజనలు చేయటం, ఇంకా రకరకాల భంగిమలతో ఆనందం పొందుతూ ఉంటారు. విలాసవంతమైన ఈ గానా భజాలు ఏమిటి? మీ భక్తులకో నీతి, మీకో నీతే చెప్పండి.
మూడురా మాయబుర్రలు తొలగించుకొని వెలుగులోకి రా, నీకే కనిపిస్తుంది. విదేశీ వనితలకే తెలుగు రాదు, నాకా వాళ్ళ భాష రాదు. నేను ఒకటి చెబితే వాళ్ళు ఇంకోటి చేస్తుండేవాళ్ళు. నేను భక్తి మార్గాన్ని బోధిస్తుంటే వాళ్ళకి అది అర్థం కాక డ్యాన్సులు వేయటం, పాటలు పాడటం, నన్నేం చేయమంటా
ఓహో, అయితే మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం అన్నమాట.
మరి అంతేగా.
స్వామీజీ, మామూలు వీధి రౌడీల దగ్గర నుంచి ఎమ్మెల్యేల వరకు, ఎమ్మెల్యేలు ఏంటి, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, వీరంతా మీ దగ్గరకు వచ్చి మీ ఆశీస్సులు అందుకుని వెళ్తుంటారు.
అవును అవును నాయన.
అందులో ఉన్న చిదంబర రహస్యం ఏంటి స్వామి, చెప్తారా కాస్త మాకు?
నాయన, ఎవరు చిన్న చిన్న ఎవరు పెద్ద. ఒక పుల్ల పక్కన ఇంకో పెద్ద పుల్ల పెడితే ఇది చిన్నదవుతుంది, అది పెద్దదవుతుంది. పెద్ద చిన్న తేడాలు మనం కల్పించుకున్నాను ఆయన. ఒకప్పుడు చిత్తు కాగితాలు ఎదుర్కొనేవాడిని, ఇప్పుడు చిదంబర రహస్యాలు బోధించడం లేదు. ఏముంది నాయన మన చేతుల్లో ఏముంది?
అంటే చిత్తు కాగితాలు ఏరుకునే దశ నుంచి జనాల్ని చిత్తు చేసే దశకు వచ్చారన్నమాట.
<laughs> ఏదో నీ అభిమానం.
స్వామీజీ, ఇప్పుడు మా ప్రేక్షకులందరూ కూడా ఆత్రంగా ఎదురు చూసే ప్రశ్న ఒకటి అడుగుతాను.
తప్పకుండా.
మీరు ఏది దాచకుండా పూర్తిగా విప్పి చెప్పాల్సిందే.
<laughs> మాయ పొరల నుండి సిగ్గు బిడియం వరకు అన్నిటిని విడిచేసిన నాయన. ఇక విడవటాయన నా దగ్గర ఏముంది, ఒక ఊపిరి తప్ప. అడుగు నాయన, అడుగు.
స్వామీజీ, మీరు ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో, I'm sorry, మీరు సిద్ధి పొందిన కొత్తలో
అవును
భక్తులందరూ తండోపతండాలుగా మీ ఆశ్రమానికి వచ్చి మీ ఆశీస్సులు అందుకుని వెళ్తూ ఉండేవారు.
అవును.
కానీ ఇటీవల కాలంలో భక్తుల రద్దీ బాగా తగ్గిపోయిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. కారణం ఏమిటంటారు?
అమాయకుడా, నేత్రాలతో కాదు మనోనేత్రాలతో వీక్షించు. అక్కడే కాదు ఇక్కడ.
నేను స్వామీజీగా సిద్ధి పొందినప్పుడు తల నిండా ఇంత జుట్టు ఉండేది, ఎంతో చూడముచ్చటగా ఉండేవాడిని. మొహం ఎంత, జుట్టు అంత. అప్పుడు భక్తులందరూ సమ్మోహితులై నా మహిమనందరూ ఆ జుట్టులోనే ఉన్నాయని తండోపతండాలుగా వచ్చేవాళ్ళు ఆయన. Not only from South India, from North India also. ఆ విధంగా విజయ పరంపర కొనసాగుతూ ఉంటే ఒకసారి ఒక చర్మ వ్యాధి వల్ల జుట్టంతా ఊడిపోయింది. మోడి వారిన చెట్టులాగా బొచ్చులేని ఆ తలను చూసి భక్తులందరూ జుట్టులాగా స్వామివారి మహిమలు కూడా తగ్గిపోయినవని చెప్పి ప్రే భక్తులు రావడం మానుకున్నారు నాయన. ఆ సమయంలోనే మా ఆశ్రమంలోనే ఒక శిలాఫలకం వేయించాను నాయన.
నాకు తెలుసు స్వామి, తిరుపతిలో వృక్షో రక్షతి రక్షిత అని రాసినట్టు మీరు కూడా అట్లాంటిది ఏదో రాయించుంటారు.
కాదు నాయన, బొత్సో రక్షిత రక్షిత అని. బొచ్చు నువ్వు కాపాడితే నిన్ను బొచ్చు కాపాడుతుంది నాయన. అది జీవితంలో తెలుసుకుంది. అక్కడ భక్తులు నా కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నేను వెళ్ళాను నాయన, వస్తాను నాయన, సెలవు.